అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన నిరుద్యోగ యువతకు అందరికీ ఆల్ the best చెప్తూ, శ్రీ ఎన్డీఏ కూటమిలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటి సంతకం మెగా DSC మీద పెట్టడం జరిగింది. తొలి ప్రభుత్వం మాయ మాటలు చెప్తూ ప్రతి సంవత్సరం జాబు క్యాలెండర్ అనే పదం చెప్తూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి మనల్ని అందరినీ మోసం చేయడం అనేది మీ అందరికీ తెలుసు. అందుకే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు ఏవైతే సూపర్ 6 హామీలు ఇచ్చారో ఆ హామీల తర్వాత ఎన్నికలైన తెల్లవారి ప్రమాణ స్వీకారం చేసిన రోజునే మెగా DSC మీద ఫస్ట్ సంతకం పెడుతూ ఎంతోమంది నిరుద్యోగ యువత ఉద్యోగాలు లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి హయాంలో కొన్ని లక్షల ఉద్యోగాలు ఇక్కడి నుంచి తరలి వెళ్ళిపోయి లక్షల పెట్టుబడులు ఇక్కడి నుంచి వెళ్ళిపోయేవి, చాలామందికి ఉద్యోగాలు పోయేవి. అయితే అదే చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కొన్ని లక్షల ఉద్యోగాలు సృష్టించిన వ్యక్తి. అందుకే ఫస్ట్కి మొట్టమొదటిగా మెగా DSC మీద సంతకం పెట్టిన రోజే నేను అనుకున్నాను, పాతపట్నం నియోజకవర్గంలో ఆంధ్ర రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో పాతపట్నం నియోజకవర్గం ఎక్కువ మంది టీచర్లు అవ్వాలని నా మనసులో సంకల్పం చేసుకున్నాను. ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే రాష్ట్ర స్థాయిలో గల ఫ్యాకల్టీని ఇక్కడ తెచ్చి మా స్టూడెంట్స్కి అందరికీ కోచింగ్ ఇప్పించాలని నేను కోరుకున్నాను. అనుకున్న తడవే మొన్న కొంతమంది మిత్రులు ఏం చెప్పారంటే, ఇప్పుడు వద్దు, మీ బర్త్డే రోజు 1వ తారీఖు రోజు మీరు చెప్తారా అని చెప్పడం వల్ల ఒక 5 డేస్ అలాగా వెనక్కి వెళ్ళింది. కానీ మేము చూస్తున్నాం, మొత్తం ప్రణాళిక సిద్ధం చేస్తున్నాం. శ్రీధర్ మాస్టర్ నుంచి, హెచ్ఎం రాంబాబు మాస్టర్ గురించి, శేఖర్ మాస్టర్ గురించి, అన్న చక్రవర్తి మాస్టర్ గురించి, వీళ్ళందరూ అందరము ఆలోచిస్తూ ఒక ప్రణాళికను సిద్ధం చేసుకున్నాం. చేసుకుని ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే మొత్తం ఆంధ్రప్రదేశ్లో కాకుండా ఈ రెండు ఉమ్మడి రాష్ట్రాల కన్నా మెయిన్ కోచింగ్ ఫ్యాకల్టీతో తెచ్చి ఇవ్వాలన్న తపన నాకుంది. పాతపట్నం నియోజకవర్గంలో ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పోస్టులు అన్నిటికన్నా పాతపట్నం నియోజకవర్గంలో ఎక్కువ పోస్టులు రావాలి, మా స్టూడెంట్స్ అందరూ ఉద్యోగాలు, వీళ్ళందరికీ ఉపాధ్యాయ ఉద్యోగాలు రావాలనే తపన నాకు మనసులో ఉండేది. అయితే నా బర్త్డే అనగానే కొద్దిగా లేట్ అవ్వడం వల్ల ఏవో జరిగే పరిణామాలు జరిగాయి. కానీ ఎట్టి పరిస్థితుల్లోనైనా మీ అందరికీ హామీస్తున్నాను, మంచి ఫ్యాకల్టీ, మంచి వెన్యూ, అదే కాకుండా ఓన్లీ టెట్ అండ్ ఈ DSC coaching కాకుండా కెరియర్ గైడ్ లైన్స్ మొత్తం టోటల్ ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడే కాకుండా కంటిన్యూగా లైఫ్ లాంగ్ నేనున్నాను, నా ట్రస్ట్ ఉన్నన్నాళ్ళు మీ అందరికీ కోచింగ్ సెంటర్ ఎట్టి పరిస్థితుల్లో కంటిన్యూగా రన్ అవుతుంది. అన్ని ఉద్యోగాలకి ఇక్కడ అవకాశాలు ఉంటాయి. మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. మీరు నా మీద అభిమానంతో, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి అభిమానంతో మీరు ఈ రోజు వచ్చి నన్ను కోచింగ్ సెంటర్ పెట్టండి అని నాకు ఈ వినతి పత్రం ఇవ్వడం చాలా సంతోషకరంగా ఉంది. ఇందాక నీకు చెప్పాను, మీరు ఎమ్మెల్యే గెలిపించడం కాదు, నాతో పని చేయించుకోండి. ఎట్టి పరిస్థితుల్లో నాకు బాధ్యత నాకు అప్పచెప్పారు. బాధ్యత అప్పచెప్పేసి.